ఒంగోలు నియోజకవర్గం నందు YSRCP మహిళా విభాగ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పోరాటానికి విచ్చేసినటువంటి పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మహిళా నాయకురాళ్ళకి, పెద్దలు మాజీ శాసనసభ్యులు కసుకూరు త్యాగన్న గారికి, రాష్ట్ర పార్టీ నాయకులు కేవీ రమణారెడ్డి గారికి, వెంకటేశ్వరరావు గారికి, నగరాధ్యక్షులు కటారి శంకర్ గారికి, మన కొత్తపట్నం ఎంపీపీ అంజిరెడ్డి గారికి, రాష్ట్ర రైతు విభాగం నాయకులు ఆళ్ల రవీంద్రారెడ్డి గారికి, మరియు యువ నాయకులు, విద్యార్థి నాయకులు, డివిజన్ అధ్యక్షులు, నగర పార్టీ కమిటీ సభ్యులు, మహిళా నాయకురాళ్ళు, మా ఒంగోలు మండల పార్టీ అధ్యక్షులు మన్నె శ్రీనివాస్ గారికి మరియు అందరికీ ముందుగా నమస్కారం. సోదరులారా, చంద్రబాబు నాయుడు గారు తాము తప్పులు చేస్తూ ఎదుటి వాళ్ళనే ముద్దాయిలుగా చూపించడంలో సిద్ధహస్తుడని మళ్ళొకసారి రుజువైంది. తానే తప్పులైతే చేస్తాడో అవి ఎదుటివారి మీద వేస్తూ మొదటి నుంచే ఆయన జీవిత చరిత్ర మొత్తం కూడా తాను చేసే తప్పులు ఎదుటి వాళ్ళు చేస్తారని చెప్పి ఏలెత్తి చూపించి తను చేస్తూ ఉంటాం తనకు నైజం. నకిలీ మద్యం అని చెప్పి తాను ఫ్యాక్టరీలు పెట్టి కుటీర పరిశ్రమలాగా జిల్లాల్లో యూనిట్లు పెట్టి కల్తీ సారాయిని స్పిరిట్తో నీళ్ళల్లో కలిపి బాట్లింగ్ యూనిట్లు పెట్టి బెల్ట్ షాపులన్నీ వాళ్ళ పార్టీ నాయకులతోటి సిండికేట్లు చేపించి బెల్ట్ షాపులన్నిటికీ సరఫరా చేస్తూ అవి ఎక్కడ మన వాళ్ళు గుర్తుపెట్టి అడుగుతారని చెప్పి మద్యం కేసులు అని చెప్పి మన పార్టీ నాయకులను ముందస్తుగా అరెస్టులు చేసి జైళ్ళలో పెట్టి మనల్ని ముద్దాయిలుగా చూపించాలనే ప్రయత్నం చేస్తూ కిందగా వాళ్ళ వాళ్ళ చేత వ్యాపారాలు చేపిస్తూ నెల నెల కోట్ల రూపాయల కాడికి దండుకుంటున్న వైనం ఇవాళ తేట తెల్లమైంది. రాష్ట్రంలో ఎవరైతే డబ్బులు ఇచ్చారో అక్రమంగా సంపాదించి వాళ్ళందరికీ మీరు టిక్కెట్లు అమ్ముకొని, జయచంద్రారెడ్డి అంట అతను సౌత్ ఆఫ్రికాలో డిస్టిలరీలు ఉన్నాయని చెప్తాడంట, వీళ్ళు నమ్ముతారు. డిస్టిలరీలు అంటే ఇప్పుడు వాళ్ళు పెట్టిన ఫ్యాక్టరీలు, మన వాటర్ ప్లాంట్లు పెట్టినట్టుగా ఫ్యాక్టరీలు పెట్టి స్పిరిట్ తీసుకొచ్చి టిన్నుల్లో కలుపుతాయి, వాటి పేరు డిస్టిలరీలుగా ఆఫ్రికా ఖండంలో వీళ్ళు చేసే వ్యాపారం అది కావాలా? వాళ్ళని తీసుకొచ్చి ఇదేదో లాభసాటుకుందని చెప్పి వ్యాపారాలు పెట్టించి 10 రూపాయలకి తయారయ్యే స్పిరిట్ బాటిల్ని ఇవాళ 110 రూపాయలుగా, 120 రూపాయలుగా బెల్ట్ షాపుల్లో అమ్ముకుంటూ 100కి 90-100 రూపాయల లాభాలు ఎవరెవరు పంచుకుంటున్నారో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అర్థమవుతూ ఉంది.